గా సోయి లేని సీరియల్లు సూసూడా పాలే, మన సింతల కింద సిందోల్లా ఆటలు నేర్వాలే. సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ. గా క్రికెట్ లాంటి కిరికిరి ఆటలు బంధు పెట్టాలే, ఏం చేయాలి? మన సింతల కింద సిందోల్లా ఆటలు నేర్వాలే. సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ.
తెలంగాణ ఉద్యమంలో పోరాడి అనేక పాటలు పాడి ఉద్యమం కోసం తన వంతు సాయం చేసిన అన్న భానుతేజ అన్న మనతోనే ఉన్నాడు. ఈరోజు మనం తెలుసుకుందాం. అన్న రేలారే రేలా టైటిల్ విన్నర్గా అనేక టీవీ ఇంటర్వ్యూలలో మస్తు పాటలు పాడిండు అన్న. అన్న గురించి తెలవని వాళ్ళు నాకు తెలిసి తెలంగాణలో అయితే ఎవరు ఉండరు. ఈరోజు మనం అన్న ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా తనకి ఈ పాటల మీద ఇంట్రెస్ట్ ఎలా కలిగిందో మొత్తం ఈరోజు డీటెయిల్గా తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
చెప్పండి అన్న, మీ ఊరు ఎక్కడ, మీరు ఎక్కడ నుంచి, ఇలా ప్రస్థానం మీ ఎక్కడి నుంచి మొదలైంది అసలు?
మాది అడ్డగూడూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, మానాయకుంట గ్రామం మాది. సో ఈ కళారంగం అనేటువంటిది ఫస్ట్ ఫస్ట్ ఎలక్షన్ల ప్రచారం అప్పుడు ఎస్కే లతీఫ్ అన్న, పాపయ్య అనేటువంటి ఆకారం వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎలక్షన్ల ప్రచారం అప్పుడు జీపులు వేసుకొని తిరుగుతుంటే అన్న మీతో పాటు నేను వస్తా అని చెప్తే వాళ్ళు నన్ను తీసుకుపోయి పాటలు పాడియడం జరిగింది. సో వాళ్ళే నా గురువులు, ఎలా ఆట నేర్పించారు, పాట నేర్పించారు. సో ఆ విధంగా వాళ్ళతో పాటు ఎలక్షన్ల ప్రచారానికి వెళ్ళిపోయి కళారంగంలోకి ఎంట్రీ అయిపోయినట్టు ఆ టైం నుంచి.
తెలంగాణ ఉద్యమంలో అనేక పాటలు పాడిరు మీరు, చివరికి తెలంగాణ సాధించినాం కూడా.
అవును,
మీకు ఇన్ని పాటలు పాడిరు కదా, మీకు నచ్చిన పాట ఒకటి పాడండి అన్న మన వాళ్ళ కోసం.
ఫస్ట్ తెలంగాణ ఉద్యమం అనే వరకు మళ్ళా పాత జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి నాకు. తెలంగాణ అమరవీరుల గురించి పాడుకుంటేనే బాగుంటుంది అనిపిస్తుంది. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు, మా త్యాగధనులారా మరచిపోము మేము, మా త్యాగధనులారా మరచిపోము మేము, గుండెల్లో గుడి గడతాం పోరు దండలు పెడుతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు. ఫస్ట్ ఫస్ట్ తెలంగాణ ఉద్యమంలో అమరవీరులను తలుచుకుంటూ ఏ స్టేజ్ మీద పోయినా కూడా ఫస్ట్ ఈ పాట పాడుకునేనట్టు మేము.
సూపర్ అన్న, మస్తు పాడిరు.
Thank
పోరాడిన పో పోరాటం అనేది మొత్తం ఆ గొంతులో నుంచి పాట పాడాలని తెలుస్తుంది.
okay okay
ఇంకా అన్న, మీకు మీ అమ్మ అంటే చాలా ఇష్టం అని నాకు తెలిసింది. మీ అమ్మ మీద ఏదో పాట మస్తు మంచిగా పాడతారని తెలిసింది. ఆ పాట మీరు ఇప్పుడు ఏం పాడతారా?
తప్పకుండా. అమ్మ మీద అంటే ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, కన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, రారాజులకైనా రాక్షసులకైనా విసపు నాగులకైనా విష్ణువుకైనా, విసపు నాగులకైనా విష్ణువుకైనా, అందారు పురిటిలో మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది, తల్లి లేని జన్మ ఏ జీవికుంది. ఆ ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా, కన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు. అమ్మ మీద పాట ఇది.
చాలా బాగా పాడిరన్న. మీ అమ్మ మీద మీకు ఎంత ప్రేమ ఉందో ఈ పాటలనే అర్థమవుతుంది.
ఓకే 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 ఓకే.
చెప్పండి అన్న, మీ ఎక్కడ చదువు, ఎక్కడ చదివినారు, ఎక్కడి నుంచి స్టార్ట్ చేసారు మీరు?
అంటే నేను ఇంటర్మీడియట్ ఒకటి రెండు ఫిఫ్త్ వన్ ఒకటి నుంచి ఐదో తరగతి వరకు మానాయకుడిలో చదివిన, ఎనిమిదో తరగతి నుంచి పదో తరగతి వరకు శాలిగారంలో చదివిన. మళ్ళా మా ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి Mallikarjuna college, degree Arunodaya college, P G O university. ఇప్పుడు పిహెచ్డి కూడా కంప్లీట్ అయిపోయింది, డాక్టరేట్ కూడా వచ్చింది. పిహెచ్డి కూడా ఓయూలో చేసేసిన.
ఓకే, మొత్తానికి ఎన్ని పాటలు రాసిరన్న మీరు ఇప్పటివరకు?
దగ్గర దగ్గర నేను రాస్తే ఒక ట్వంటీ అట్లా రాయొచ్చు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా రాసిన.
ఇంటి రాసి అదే మన మీరు లేటెస్ట్గా యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిరు, ఒక పాట ధూమ్ధామ్, అది మొత్తం దుమ్ము లేపుతుంది పాట.
ఓకే ఓకే ఓకే.
ఆ పాట పాడతారా ఇప్పుడు మన వాళ్ళ కోసం?
ఖచ్చితంగా బ్రో, ఖచ్చితంగా. అది మొన్న రీసెంట్గానే రిలీజ్ కూడా అయింది, ఇప్పుడు యూట్యూబ్లో అది ట్రెండ్ అయిపోయింది బాగా మన జిల్లాలోనే. చిత్తలూరయ్యో సింగారమయ్యో ఇంపైన గుర్జాల ఇల్లు మాదయ్యో, చిత్తలూరయ్యో సింగారమయ్యో ఇంపైన గుర్జాల ఇల్లు మాదయ్యో, చిత్తలూరయ్యో సింగారమయ్యో ఇంపైన గుర్జాల ఇల్లు మాదయ్యో, చిత్తలూరయ్యో సింగారమయ్యో ఇంపైన గుర్జాల ఇల్లు మాదయ్యో. ఈ ఊరు కాదు ఏ ఊరు పిల్లో నీ ఊరు నీ పేరు ఎప్పు నాగమ్మ, ఈ ఊరు కాదు ఏ ఊరు పిల్లో నీ ఊరు నీ పేరు ఎప్పు నాగమ్మ, ఈ ఊరు కాదు ఏ ఊరు పిల్లో నీ ఊరు నీ పేరు ఎప్పు నాగమ్మ, ఈ ఊరు కాదు ఏ ఊరు పిల్లో నీ ఊరు నీ పేరు ఎప్పు నాగమ్మ. తీట తిరుమలగిరి గుంజేటి గుంపుల్ల మాట సక్కనిదయ్య మానాయకుంట, తీట తిరుమలగిరి గుంజేటి గుంపుల్ల మాట సక్కనిదయ్య మానాయకుంట, తీట తిరుమలగిరి గుంజేటి గుంపుల్ల మాట సక్కనిదయ్య మానాయకుంట, తీట తిరుమలగిరి గుంజేటి గుంపుల్ల మాట సక్కనిదయ్య మానాయకుంట. పాటనట్టు.
పాట మీరే రాసిరు అనుకుంటానా మీ, ఎందుకంటే ఆ పాటలో మీ విలేజ్ని కూడా కలిపినారు పేరు.
అవునవునవును అవును.
చాలా బాగుంది.
తీట తిరుమలగిరి గుంజేటి గుంపుల్ల మాట సక్కనిదయ్య మానాయకుంట అంటే తిరుమలగిరి అనేది తొండ తిరుమలగిరి యాక్చువల్లీ ఆ ప్రాస కలవడం కోసము తీట అని పెట్టినాం అన్నట్టు, అంతేగాని వేరే రకంగా అయితే అనుకో అట్లా అన్నట్టు. ఇంకా అండి
ఎవరైనా కళాకారుడు బయటికి రావాలంటే మనకి రాజకీయ నాయకుల సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలి నాకు తెలిసి అయితే జానపద కళాకారులకి. మీకు ఎవరి సపోర్ట్ ఉందన్న?
నాకు తెలిసి ప్రతి ఒక్క కళాకారుడికి ఒక పాలిటిక్స్ లీడర్ ఉండాలని ఏం అవసరం లేదు, టాలెంట్ ఉంటే. సరే, నాకైతే ఈ సమాజంలో మంచి పేరు తీసుకొచ్చినటువంటి వ్యక్తి అయితే డాక్టర్ చెరుకు సుధాకర్ గారు.
ఎక్స్ దగ్గర ఆయన కూడా ఒక ఉద్యమకారుడు.
అవును, ఆయనకు ఉద్యమ ఫస్ట్ ఉద్యమం చేసేటప్పుడు సార్ తోటే ఉన్నా టైంలో.
ఓకే,
ఇప్పుడు ఉద్యోగం వచ్చింది కాబట్టి ఇక సారు రాజకీయాల వైపు ఉన్నాడు, నేను ఉద్యోగం చేసుకుంటా నేను ఉన్నాడు అంతే.
మొత్తానికైతే మంచిగా పాటలు పాడి మంచిగా ఉన్నారు. ఒక యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టిరు.
అవును,
ఆ తర్వాత మీ ప్లాన్ ఏంటన్న? ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే మేము ఒక ఇరవై ఇరవై ఐదు మంది దాకా మేము ఉన్నాం హైదరాబాద్లో. వాళ్ళందరం కలిసి మనిషి ఒక ఆరు లక్షలు ఏడు లక్షలు వేసుకొని సినిమానే తీద్దాం అనుకుంటున్నాం. అది రేపు మాపు కూడా అదంతా సినిమా కమిటీలు వేసుకుంటున్నాం. ఆ కమిటీలో తీర్మానం చేసుకొని సినిమా సినిమా వైపు వెళ్ళిపోవాలనుకుంటున్నాం అంతే ఇక.
మీరు సినిమా తీయాలి, అది మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. అయితే అది కంపల్సరీ, ఎందుకంటే మీ పాటలు అనేవి అట్లా ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో మీకు మంచిగా పేరు తీసుకొచ్చిన ఒక పాట మా కోసం పాడతావా అన్న?
నిజం చెప్పాలంటే తెలంగాణ కంటే మొదగాల రాసుకున్న పాట నేను, తెలంగాణ ఉద్యమం కంటే మొదగాల రాసుకున్నా.
ఓకే.
చిరంజీవి అంటే నాకు చాలా ఫ్యాన్స్, అంటే అభిమానం. చిర చిరంజీవి ఫ్యాన్ నేను అసలు. అయితే ఆ టైంలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిండు చిరంజీవి. ఎట్లా రాసినట్టు చిన్న బిట్టు రాసినది, అన్నమాయన్నో చిరంజీవన్నా ఎందుకొచ్చిన గోల నీకు సినిమా తీయన్నా, అన్నమాయన్నో చిరంజీవన్నా ఎందుకొచ్చిన గోల నీకు సినిమా తీయన్నా, చిరంజీవి పాటి పెడితే చిన్న పిల్లలంతా కూడి ప్రజారాజ్యం జెండలెత్తి పాటలెన్నో వాడుతుంటే మురిసిపోయి మారి నీవు ముఖ్యమంత్రి వైతవంటివి, అన్నమాయన్నో చిరంజీవన్నా చిన్న పిల్లలకు ఓట్లు లేవు సీట్లు రావన్నా, అన్నమాయన్నో చిరంజీవన్నా చిన్న పిల్లలకు ఓట్లు లేవు సీట్లు రావన్నా. ఈ పాట దేశపతి శ్రీనివాస్ గారు నేను స్టేజ్ మీద పాడుతుంటే విన్నారన్నట తెలంగాణ ఉద్యమం అప్పుడు, ఇప్పుడు సీఎంకు సలహాదారుడు.
ఓకే, అవును.
ఆ పాట ఈ విని అది రాసుకొని పోయి తెలంగాణ వ్యాప్తంగా సభలలో వినిపించిండు అన్నట్టు నా పేరు చెప్పుకుంటా. సో ఆ పాట నన్ను బయట తీసుకొచ్చిన ఒక రచయితగా.
ఓకే ఓకే, సూపర్. ఇప్పుడు తెలంగాణలో మంచి మంచి ఫోక్ సింగర్స్ ఉన్నారు. మీకు ఇష్టమైన సింగర్ ఎవరన్నా?
అట్లా అంటే అడగడగ మంచికొచ్చి అడిగిన నువ్వైతే. నాకు ఇష్టమైన సింగర్ అంటే విమలక్క.
విమలక్కనా?
అవును,
విమలక్క పాట మా కోసం ఒకటి పాడతావా?
సరే తప్పకుండా. పాడరా పాడరా మన పాట జన తెలంగాణ మణి ప్రతి నోట, జై తెలంగాణ మణి ప్రతి నోట, పాడరా పాడరా మన పాట జన తెలంగాణ మణి ప్రతి నోట, జై తెలంగాణ మణి ప్రతి నోట.
పోచమ్మ మైసమ్మ గ్రామ పోలేరమ్మ వానొస్తే గంగమ్మ వనములో సారమ్మ, వానొస్తే గంగమ్మ వనములో సాలమ్మ. సిద్ధి పూల నడుమ గౌరమ్మరా, సిద్ధి పూల నడుమ గౌరమ్మరా, వెలుగెత్తి సాటింది తెలంగాణరా. పాడరా పాడరా మన పాట, జన తెలంగాణ మని ప్రతి నోట, జై తెలంగాణ మని ప్రతి నోట. పాడరా పాడరా మన పాట, జన తెలంగాణ మని ప్రతి నోట, జై తెలంగాణ మని ప్రతి నోట.
సూపర్ అన్న, ప్రతి ఒక్క పాట మస్తు పాడుతున్నారు మీరు. రేపో మాపో మీరు తార్నాకలో ఒక ఫోక్ స్టూడియో ఓపెన్ చేస్తారని నాకు తెలిసింది. ఆ స్టూడియో గురించి మీరు ఏమైనా చెప్తారా?
అంటే ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే నాలాంటి పేద కళాకారులు చాలామంది ఉన్నారు. ఓ టాలెంట్ ఉండి కూడా ఓ టాలెంట్ని బయట పెట్టలేక పోతున్నారు. సో మీరు నిన్న రీసెంట్గా ఒక నోముల దగ్గర కూడా ఒక పిల్లగాన్ని ఇంటర్వ్యూ చేసిర్రు. ఆ పిల్లగాడిని ఎంతమంది చూసిరంటే మీరు యూట్యూబ్లో పెట్టిన తర్వాత అది ఒక లక్షలలో కూడా వెళ్ళిపోవచ్చు ఆ వీసు కూడా. సో అట్లాంటి కళాకారుల టాలెంట్ బయట తీయడం కోసం నేను ఒక ఫోక్ స్టూడియో అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నాను. దాంట్లో ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తాము పాడడానికి. ఎవరైతే టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు ఆడడానికి పాడడానికి వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. అర్ధ రూపాయి కూడా వాళ్ళ దగ్గర పైసలు తీసుకోం. బరాబర్ ఇక ఖచ్చితంగా అది పేదల స్టూడియో అని దానికి ఒక పేరు పెట్టుకుందాం అనుకుంటున్నాం, అంతే ఇంకా.
సూపర్ అన్న, మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాంటి వాళ్ళని మీరు అందరినీ బయటికి తీసుకురావాలని నేను కోరుకుంటున్నా.
ఓకే
కంపల్సరీ తీసుకొస్తారు. మీలో మీ టాలెంట్ అది, మీరు పాడిన పాటలు కానీ అవి కానీ చాలా వినడానికి మంచిగా ఉంటాయి. విలేజ్లల్లో, సిటీలో వాళ్ళు అంటే వాళ్ళు ప్యాచ్ టైప్లో పోతారు, విలేజ్లో వాళ్ళు మాత్రం మంచి ఇది అవుతుంది.
ఓకే
చెప్పండి, లాస్ట్కి ఒక పాటతో ముగిద్దామన్న మనం.
ఓకే.
ఇప్పుడు ఒక పాట, ధూమ్ధామ్ పాట ఏదైనా ఉంటే వేసుకుంటే బాగుంటుంది.
ధూమ్ధామ్ పాట ఏమంటారా, జనరల్గా జానపదం ఏమంటారా?
జానపదం వేరైతే.
సరే. ఆం సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ. గా సోయి లేని సీరియల్లు సూసూడా పాలే, మన సింతల కింద సిందోల్లా ఆటలు నేర్వాలే. సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ. గా క్రికెట్ లాంటి కిరికిరి ఆటలు బంధువు పెట్టాలే, ఏం చేయాలి మన సింతల కింద సిందోల్లా ఆటలు నేర్వాలే. సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ. గా బ్రాంది ఇసుకు కోటరును తాగుడా పాలే, ఏం చేయాలి మన తాటి కళ్ళు తాడి గౌడ కీర్తిని పెంచాలే.
సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ, సిక్కుడుగాయల సీతమ్మో పల్లెరుగాయల పాపమ్మ. గా బ్రాంది ఇసుకు కోటలు ఎందుకు తాగాలనవసరంగా తాగడం వల్ల లోపల ఆల్కహాల్ పర్సంటేజ్ పెరిగిపోయి కిడ్నీలు లివర్లు అన్నీ నాశనం అయిపోతున్నాయి. కానీ తాటికల్లు తాగితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది, ఎంత న్యాచురల్ ఆల్కహాల్ అది ఎంత మంచిగా ఉంటుంది. అవి బంద్ పెడితే కోటలు తాగుతారు. నేను చెప్పేది మన వాళ్ళకి అందే ఏం చెప్తున్నంటే సీరియల్ ఫస్ట్ సీరియల్ బంద్ పెట్టిరి, సినిమాలు బంద్ పెట్టిరి, <laughs> క్రికెట్లు బంద్ పెట్టిరి, ఇక ఇట్లాంటి యూట్యూబ్ ఛానల్ తీస్తున్నటువంటి సీరియల్ సినిమాలు చూడమని చెప్తున్నా అంతే.
Thanks అన్న, మీ వాల్యుబుల్ టైం, మీరు చాలా బిజీగా ఉంటారు, మేము అడగగానే వచ్చి చాలామంది చూస్తున్నా యూట్యూబ్లో అలా కొంచెం పేరు రాగానే ఇది రాగానే మేము ఇవ్వాలన్నా వద్దా అని ఆలోచిస్తారు ఇంటర్వ్యూ, కానీ మీరు మాత్రం చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు, అడగగానే వచ్చి పాడిర్రు.
ఓకే.
చాలా ధన్యవాదాలు. సూపర్ అన్న. చూసిరు కదా మన అన్న భానుతేజ అన్న పాడిన పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి. అట్లనే అన్న ఛానల్ కూడా ఉంది, అది మనం డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయి. నాన్ సెన్స్ యూట్యూబ్ వీడియోస్ చాలామంది చూస్తున్నారు, అలాంటివి వదిలి ఇలాంటి వీడియోస్ చూసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే వాళ్ళలో ఉన్న కళ అనేది బయటకు వస్తుంది, అందరికీ తెలుస్తుందని నేను ఈ ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నా. అదేవిధంగా మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరి, ఇంట్రెస్ట్ ఉంటేనే, చేసుకున్న వాళ్ళు ఉంటే చేసుకోరి. అదేవిధంగా వీడియో నచ్చితే తప్పక లైక్ చేయరి, షేర్ చేయరి. అన్న గురించి ఇంకా ఇంకా చాలామందికి తెలవాలి, ఇప్పటికే మస్తు మందికి తెలుసు, ఇంకా చాలామందికి తెలవాలని కోరుకుంటున్నా. Thank you.